<laughs> दिए दिए सर इन से सर आगे देखिए सर पूरे मैम सेक्रेटरी ऑफ Sarika should, sir. One second. Right. I would like to call Doctor Ravi Leja, Chief Program Advisor. సరే మా అన్నగారు ప్రియతమ నాయకుడు ప్రకాశన్న వచ్చాడు కాబట్టి సందర్భంలో రెండు వాక్యాలు ఆయన గురించి చెప్పి ముగిస్తాను ఈరోజు మనందరికీ తెలిసిందే పడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ల కోసం నిజంగా సామాజిక న్యాయం సమానత్వం కోసం ఆయన ఒక దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే నిజంగా బీసీల తరఫున ఎవరన్నా ఉన్నారా అన్నా అంటే నేనున్నానంటూ మన ప్రకాష్ అన్న ఎప్పటికీ అండగా ఉంటాడు ప్రోగ్రామ్ చెప్తే చాలు ఎవరున్నా లేకున్నా వెంటనే వచ్చి ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వడం నిజంగా ఒకసారి చప్పట్లో ఆయన మనం ఆయనకు ఒకసారి స్వాగతం పలకాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తున్నాను సరే ఆల్రెడీ స్పీచ్ ఇచ్చిన మళ్ళొక్కసారి యువతకు సందేశం ఇవ్వాల్సిన సందర్భం ఉంది ఒకసారి నేను స్వామి వివేకానంద నుంచి చారి దాకా మనం అందరం నెమరు వేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే యువత అనగానే ఆనాడు మళ్ళొకసారి అమెరికాలో చికాగాలో యూత్ ఇస్ ద పవర్ ఆఫ్ ది నేషన్ అన్న పదాన్ని గుర్తు చేసుకోవాలి యువత అంటేనే దేశానికి వెన్నుముక యువత అంటేనే దేశంలో సింహవాదం యువత అంటేనే దేశ నిర్మాణంలో కీలక పాత్ర అందుకే అందరూ కలిసి కట్టుగా ఉండండి దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించండి యువత మొత్తం కలిసి కట్టుగా ఐక్యంగా ఉంటే అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు మరొక ప్రపంచాన్ని క్రియేట్ చేసే శక్తి నైపుణ్యము అది యువతలోనే కలిగి ఉందని తెలుస్తున్నాను చంద్రాయన్ త్రీ కూడా ఆ రోజు దాంట్లో ఉన్న శాస్త్రవేత్తలు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు అందరూ ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారి అంటే ఎంత గొప్పగా ఒక్కసారి ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన చారిత్రక ఘట్టం అది అని తెలియదు అంతేకాదు ఆనాడు తెలంగాణ పోరాటంలో ఎంతో ప్రాణత్యాగాలు చేసిన వారు మనందరికి తెలిసిందే ఈ రోజు తెలంగాణ ఉద్యమాలు పుట్టింది ఎక్కడా అంటే మన ఉస్మానియా యూనివర్సిటీ గేట్ల ముందరే ఉట్టిందని అంతేకాకుండా మొట్టమొదట ప్రాణం త్యాగం చేసిన వీరుడు బీసీ బిడ్డ ఎవరన్నా ఉన్నారా అంటే అది ఒక్కసారి చెప్పడానికి ఆయన గుర్తు చేస్తారు అంతేకాదు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసిన విషయం మనందరికి ఎంతో మంది మహనీయులు ఉన్నప్పటికీ భగత్ ఆయన మీసం వెలేసింది గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఉందని తెలియజేస్తున్నాను ప్రాణ త్యాగం చేసిన ఇంపిలా చిన్నవా ప్రపంచాన్ని యువత పవర్ ఏంటో ప్రపంచమంతా చర్చించే విధంగా ఆయన సందేశాన్ని పంపించడం అంటే మామూలు విషయం కాదు నేను అందుకే అంటున్నాను యువత మేలుకో దేశాన్ని ఏలుకో అని తెలియజేస్తున్నా నేటి యువత రేపటి పౌరులు అందుకే యువత కలిసి కట్టుగా ఉంటే ఈ ప్రపంచంలో ఏదైనా సాధించగలవని తెలియజేస్తా ఉన్నాను ఓ కవి అన్నాడు వీలైతే పరిగెత్తు లేకుంటే నడుసు వెళ్ళు ఇంకా లేకుంటే పాక్కుంటాయి వేరు కానీ మీరు ఎంచుకున్న గమ్యం సాధించే వరకు మీ లక్ష్యం చేరుకునే వరకు మాత్రం ఆగకుండా పరిగెత్తండి అని తెలియజేస్తున్నాను ఇలాంటి వేదిక తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ వారి ద్వారా ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ సంస్థకు సంబంధించిన వారందరినీ ఒకసారి చప్పట్లో కూడా మనం వారికి స్వాగతించవలసిన అవసరం కూడా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే తెలంగాణ సిరిజన కౌన్సిల్ నిజంగా నారాయణ ముదిలాజ్ గురించి చెప్పాలంటే ఆయన ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఆయన ఒక సామాజిక కోణంలో గత దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాడండి రోజు అమెరికాలో ఉన్నాడు అయినా తన సహచరులతో ఈ కార్యక్రమాన్ని చేయడంలో ఉద్దేశం ఏంటి యువతను ఎంకరేజ్ చేయాలి యువతను ప్రోత్సహించాలి రేపటి పౌరులు వాళ్ళే ఎన్నో విజయాలు ఇక్కడ ఉన్న వారిలో ఎంతో మంది ఉన్నారు ఐపీఎస్ డాక్టర్స్ కాబోతున్నారు అందుకే దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాలి చెడుకు దూరంగా ఉండాలి మద్యపానం కావచ్చు డ్రగ్స్ లాంటి వాటికి దూరంగా ఉండాలి ఎందుకంటే కొంత విద్యార్థులు ఈరోజు డ్రగ్స్ అవుతూ మిగతా బీహార్ రాష్ట్రాలు వేరే రాష్ట్రాలతో కంపేర్ చేస్తుంటే మనది కొంత తక్కువ ఉన్నప్పటికీ ఈ మధ్యన పెరుగుతా ఉంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ క్యాంపెయిన్స్ చేసి చైతన్యం వహించాలి మీరే ఇంకో యువతకు కూడా ఆదర్శంగా నిలిచాలని ఇక ఫైనల్ గా ఈరోజు అవార్డ్స్ అందుకున్న వారికి నిజంగా వివిధ రంగాలలో వారు చేస్తున్న సేవ ముందే నారాయణ గారు ఎవరైనా సెలెక్ట్ చేస్తారు అంటే చాలా ప్రొసీజర్స్ మెయింటైన్ చేస్తారు వాళ్ళు ఎవరైతే ఆలోచన అందుకుంటున్నారో వారు నిజంగా ఒకసారి వాళ్ళందరికీ కూడా నేను చెప్పటంతో మళ్ళీ ఒక్కసారి వాళ్ళకు మనం ప్రతిదీ చెలిగాలని ధైర్యం గిట్జాన్ సంస్థ అందర్యంలో ఈరోజు అంతర్జాతీయ యువజన దినోత్సవాలు ముగింపు కార్యక్రమాల్లో భాగంగా యూత్ గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డ్స్ మరియు జాతీయ సమైక్యత అవార్డ్స్ని అందజేయడానికి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షుడు డాక్టర్ రవితేజ గారు రాష్ట్రపతి అవార్డు క్రేత అధ్యాపకుడు పెద్దలు గౌరవనీయులు విద్యారత్న లయన్ డాక్టర్ కోమటిరెడ్డి గోపాలరెడ్డి గారు బీసీ ఉద్యమ నిర్మాత డాక్టర్ రంగు కుమారస్వామి గారు డాక్టర్ ఇట్ట ఉదయశ్రీ గారు వేణుగోపాల్ గారు సూర్య గారు సుమన్ గారు వారు గవర్నమెంట్ న్యాయవాదిగా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు ఈ కార్యక్రమంలో లేకపోయినా విదేశాల్లో ఉన్న తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ కార్యక్రమాన్ని ఆపకుండా నిరంతరం నిర్వహించడానికి తపన పడుతున్న సోదరుడు రాజనారాయణ గారు ఎక్కడున్నా ఒక కార్యక్రమం ఉంటుంది ఆ కార్యక్రమం తగిన ఏర్పాట్లు ఉంటాయి దాన్ని తగ్గట్టు పనితీరుకుంటారు అనేక మంది చెప్తారు రాజనారాయణ చూసి నేర్చుకోవాలి అనేది రాజనారాయణ పనిచేసే పద్ధతి ఒక మెట్రిక్లెస్ ఒక ఒక కార్యక్రమం వచ్చినప్పుడు దానికి సిస్టమేటిక్గా ఆ రంగాల్లో పనిచేసే వాళ్ళని గౌరవించే విధంగా అది సమాజానికి కొంచెం ప్రేరణ ఇచ్చే విధంగా వారు కార్యక్రమాలు చేస్తుంటారు అందుకే ఇటువంటి వ్యవస్థలు సమాజంలో చాలా కాలం నిలబడ్డాయి మనం చాలా చూస్తుంటాం సమాజంలో కొన్ని ఆర్గనైజేషన్స్ వస్తాయి నాలుగు రోజులు నడిస్తే పోతే దానికి చిరకాలం నడపాలంటే ఒక విజన్ ఉండాలి దానికి లక్ష్యం ఉండాలి దానికి ఒక సరైన టార్గెట్ పని పనిచేయాలి ఆ పనిచేసే ఆలోచన ఈ తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్కి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి నేను మనం చూస్తున్నాం ఇటువంటి సంస్థలు చాలా అరుదుగా ఉంటాయి ఎందుకంటే మేము అనేక సంస్థల కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా అటెండ్ అవుతూనే ఉంటాం మరి ఇటువంటి సంస్థలు చాలా అరుదుగా చాలా గొప్పగా పనిచేస్తున్న నేపథ్యంలో ఇయాల అనేక మంది ప్రతిభావంతులు యూత్ ఐకాన్ అవార్డ్స్ కానీ జాతీయ సమైక్యత అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయంగా వారిని గుర్తించినందుకు ఈ సంస్థని ఇలా గుర్తింపబడ్డ అవార్డు గ్రహీతలందరినీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను వారి మీద కూడా ఒక సామాజిక బాధ్యత ఉంది అవార్డ్స్ ఇవ్వగానే సరిపోదు అవార్డ్స్ తీస్తున్న వాళ్ళు సమాజానికి ఖచ్చితంగా ఒక ఆదర్శప్రాయమైన వ్యక్తులుగా నిలబడి ఉన్నారు నిలబడి ఉన్నారు కాబట్టి అవార్డ్స్ వారికి అర్థంతో ఉంది వారు చేస్తున్న వ్యవస్థలో ఉన్న ఉన్నవాళ్ళు వారు చేస్తున్న పనిలో నిష్ణానితులుగా మిగతా వారికి ఆదర్శప్రాయంగా కొంత కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారికి యూత్ అవార్డ్స్ అదేవిధంగా జాతీయ సమైక్యత అవార్డ్స్ పొందుతున్న పెద్దలు కూడా వారందరూ కూడా వారి వారి రంగాల్లో కొంచెం ఆదర్శ ప్రాణమైన జీవితంతో వారి వృత్తికి కట్టుబడి పనిచేస్తున్న నేపథ్యంలో మరి వారికి కూడా గుర్తించి అలా పడడం జరిగింది వారి మీద కూడా సంపూర్ణంగా సామాజిక బాధ్యత ఇవాళ మనం చుట్టూ సమాజాన్ని చూస్తున్నాం ఇప్పటిదాకా మిత్రులు చాలా మంది చెప్పినారు ఇవాళ ఒక పాట చాలి ఒక మెసేజ్ ఇవ్వాలని ఆ ఒక సాంగ్ పెద్దలు మరి రాజ్గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి గారు కూడా అనేక విషయాలు చెప్పినారు మూడు కుమారస్వామి గారు కూడా మాట్లాడినారు ఇవాళ మనకి చెప్పడం ఈజీ కానీ చేయడం చాలా కష్టసాధ్యమైన విషయం చుట్టూ ఉన్న సమాజంలో అందరికీ ఒక రోల్ మోడల్లాగా నిలబడడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం దాన్ని ఇవాళ నిర్వర్తిస్తూ ముందుకు వెళ్తున్న వాళ్ళు ఈ సమాజానికి ఒక ప్రేరణగా మిగతా వాళ్ళకు ఒక దిక్సూచిగా నిలబడాల్సిన అవసరం ఉంది బాధ్యత ఆ దిశగా మీరు పనిచేస్తే ఇవాళ ఈ అవార్డ్స్ యొక్క కార్యక్రమం దిగ్విజయమైనట్టే విజయవంతమైనట్టే అని ఈ సందర్భంగా నేను మనం ఇవాళ అవార్డు ఇచ్చిన కార్యక్రమం ప్రజల నుంచి హింపబడాలి అందరితో గొప్పగా అందం చేయాలంటే మీ జీవితాలు కూడా ప్రతి మందికి స్ఫూర్తిదాయకంగా ఈ సమాజాన్ని చైతన్యపరిచే విధంగా భవిష్యత్తులో ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ వాస్తవంగా కాలాతీతమైంది నేను ఒక హాఫ్ అన్ అవర్ డేట్గా వచ్చిందని నాకు సడన్గా కామన్వెల్త్ పార్లమెంటరీ అసోసియేషన్కి సంబంధించిన ఒక సమావేశం సడన్గా వచ్చింది కానీ తెలియదు పేపర్కి పంపాల్సింది దానికోసం మళ్ళీ నేను మా కౌన్సిల్కి వెళ్ళి ఆ పేపర్స్ అన్ని డిస్పోజ్ చేసి రావడం ఆలస్యమైనందుకు మన్నించమని కోర్టు అందుకే చెప్పినా రాగానే ఇంకో హాఫ్ అన్ అవర్ డేట్ అయినా నేను ఉంటాను నాకు గోపిది ఉంది అందరికి ఆశ్ ఇచ్చిన తర్వాతనే ఇక్కడికి వెళ్తామని చెప్పి నిర్వాహకులకు కూడా చెప్పడం జరిగింది